అందరికీ నమస్కారం అండి మరో మూడు రోజుల్లో మేషరాశి వారికి జరగబోయేది ఇదే ఒక స్త్రీ కారణంగా ఇదే జరుగుతుంది ఆమె ఎవరో కాదు రాశి వారి జీవితంలో ఒక స్త్రీ వలన అసలు ఏం జరగబోతోంది వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తీసుకోబోతోంది అసలు ఈ రాశి వారికి ఒక స్త్రీ వలన ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అసలు ఆ స్త్రీ ఎవరు ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలియజేసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అప్పుడు మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీసిరి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురువు గారు సుబ్రహ్మణ్యం రాజుగారండి ప్రేమ సమస్యలు పెళ్లి సమస్యలు ఉద్యోగ సమస్యలు రాజకీయ సమస్యలు విదేశీ ప్రయాణం ధనం ఎలకడగా భార్యాభర్తల సమస్యలు అత్తగోడల సమస్యలు ఆశీదగాధాలు అప్పులవాదులు ఇలా ఏ సమస్యలకైనా ఈ గారు ఫోన్లోనే అన్ని పరిష్కారాలు చెప్తారండి ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ ఎయిట్ చూసారు కదండి మీరు ఏ సమస్యలతో బాధపడుతున్న ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది లభిస్తుంది ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి ఫలితాలు అనేవి దొరుకుతాయి కాబట్టి మీకు నమ్మకం ఉంటే ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి అండి చెప్పి చెప్పినట్టుగా జరుగుతుంది చాలా నమ్మకమైన గురువు గారు వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈ రాశి వారి యొక్క మనస్వత్వం మనం చూసినట్లయితే కనుక చాలా మంచి మనస్వత్వం కలిగిన వారై ఉంటారండి ఈ రాశి వారు వీరు చూడ్డానికి పైకి చాలా కోపంగా ఉన్నట్లు కనిపిస్తారు కానీ ఎదుటి వ్యక్తులు వీరితో మాట్లాడడానికి వీరు చాలా గర్వంగా ఉన్నారు వీరితో మాట్లాడితే వారు మనతో మాట్లాడతారా లేదా అని అనుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటారండి ఈ రాశి వారు ఎదుటి వారికి వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది కానీ వీరు ఎదుటి వారికి చూడడానికి వీరు చాలా గంభీరంగా కనపడుతూ ఉంటారు అందుకని ఎదుటి వారు వీరు చాలా పెద్దవారి ఉన్నారు మనతో మాట్లాడతారో లేరో వీరు చూడడానికి చాలా గర్వంగా కనపడుతున్నారు అనే ఆలోచనలు చేస్తూ ఉంటారండి కానీ ఈ రాశి వారు చాలా గొప్ప మనస్త్వాన్ని కలిగి ఉంటారండి ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా గానీ వీరు తోడుగా ఉంటారు విషయంలోకి వస్తే గనక ఈ రాశి వారికి మరో మూడు రోజుల్లో ఒక స్త్రీ వలన వెయ్యి శాతం ఇలానే జరగబోతోంది మాటలో చెప్పుకోవాలంటే ఎన్నో రోజుల నుంచి వీరికి ఉన్నటువంటి దరిద్రం తొలగిపోవడంతో పాటుగా వీరు చాలా ధనవంతులు కాబోతున్నారు వీరికి పట్టినటువంటి అదృష్టాన్ని ఎవరు ఆపలేని విధంగా వీరి యొక్క జీవితం కొనసాగబోతోంది ఈ రాశి వారికి అదృష్టం పట్టడానికి ఒక స్త్రీ వలన అసలు ఏం జరగబోతోంది అసలు ఆవిడ ఎవరు ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి ఈ మేషరాశి వారికి అధిపతి కుజుడండి దేవత్వం కోపం సహనం కలిగి ఉంటారండి ఈ మేషరాశికి చెందిన వారు లాంటి లక్షణాలు ఉంటాయి కానీ కానీ స్నేహతత్వానికి విలువనిచ్చేవారే ఈ రాశికి చెందిన ఎవరినైనా సరే వీరు అసలు వదిలిపెట్టరండి శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా ఈ రాశి వారిని అదృష్టం అనేది వర్ణించబోతోంది అదృష్ట యోగం వలన మీ తలరాత అనేది కూడా మారిపోబోతోంది ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతోంది రో మూడు రోజుల్లో ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలో అదృష్ట వర్ణాన్ని ఎవరూ కూడా ఆపలేని విధంగా ఉండబోతోంది అనుకూలమైనటువంటి గ్రహ సంచార కారణంగా ఈ స్త్రీ యొక్క రాక అనేది ఉండబోతోంది ఇవిడ రావడం వలన మీకు పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవడంతో పాటుగా ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుకుంటారు వ్యాపార ఉద్యోగాల్లో అపారమైనటువంటి ధనలాభాల్ని సాధించగలుగుతారు అధికంగా మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది కుటుంబం స్నేహితులతో కలిసి విహార యాత్రలకు వెళతారు మీకు ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసి మీరు అసలు కృంగిపోరు చాలా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాల్ని సాధించగలుగుతారు ఈ రాశి వ్యక్తులు తమ అంతర్గత ఆలోచనలు ఎవరితోనూ కూడా షేర్ చేసుకోరు అలాగే రాశి వారు ఇతర వ్యక్తుల మాటల వల్ల మాటలకి కూడా అసలు లొంగరనే చెప్పుకోవాలి ఇక మంచి ప్రజా ఆకర స్వభావం అనేది ఉంటుంది ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్యా వ్యాపార ఉద్యోగ రంగాలలో చాలా చాకచక్యంగా అద్భుతంగా రాణించగలుగుతారు ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం చాలా చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేసుకుంటారు డబ్బు ఖర్చు పెట్టడం అంటే ఈ రాశి వారికి అసలు ఇష్టం ఉండదు వారి యొక్క తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటినీ కూడా వీరు చాలా చక్కగా అభివృద్ధి చేస్తారు ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ వ్యాపార పరంగా అనేక మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి ఎందుకంటే వీరి యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి ఆ స్త్రీ వలన ఈ విషయాలన్నిటిలో కూడా అనేది మార్పులు అనేవి రాబోతున్నాయి గృహ సంచార మార్పుల వలన ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి ఈ రాశికి చెందిన వారు చాలా వరకు కూడా సంతోషపడతారనే చెప్పుకోవాలి వినియోగదారుల నుంచి మెప్పును పొందటంతో పాటు వారి యొక్క ప్రశంసలకి కూడా ఆఫీసుల్లో వారికి చాలా వాల్యూ అనేది పెరుగుతుంది మీ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు మెండుగా అందుతాయి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాతే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి అంతేకాకుండా ప్రమోషన్తో కూరినటువంటి ట్రాన్స్ఫర్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి ఎందుకంటే ఈ స్త్రీ యొక్క రాక మీ ఉద్యోగ జీవితానికి చాలా వరకు చాలా ప్రభావితం అనేది చేయబోతోంది ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి మీకు ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధికంగా ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వలన కానీ ధన ఆదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి ప్రమోషన్ రావడం వలన ఎక్కువ డబ్బు మీరు సంపాదించగలుగుతారని చెప్పుకోవచ్చు దీనితో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి మీ జీవితంలో ఏ ఏ విషయాల గురించి అయితే మీరు కలలు కంటున్నారో మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు అనుకుంటున్నారో ఇవన్నీ కూడా మరికొన్ని రోజుల్లో అంటే మరో మూడు రోజుల్లో మీ యొక్క జీవితంలోకి రాబోయే ఒక స్త్రీ వలన ఇవన్నీ కూడా పూర్తిగాబోతున్నాయని చెప్పుకోవచ్చు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం అదృష్టం మీ చెంతకు చేరబోతుందనే చెప్పుకోవచ్చు మీ జీవితం కూడా మీకు పూర్తిగా మారిపోతుందని మీరు చక్కగా అనుకోవచ్చు అదే విధంగా మీరు కోరుకున్నటువంటిది ప్రతిదీ కూడా మీ సొంతం అవ్వడంతో పాటుగా గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు వెళ్లడం వలన మీరు వాటిని అన్నిటినీ కూడా పూర్తి చేయగలుగుతారు అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు గతంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం అనేది జరుగుతోంది మంచి అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక బలం వలన మీలో ఆత్మధైర్యం అనేది కూడా పెరుగుతోంది ఆర్థికంగా ఈ రాశి వారికి లాభం అనేది వస్తుంది సొంతింటి కోసం ఎప్పటి నుంచో వేస్తున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్లడానికి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు అంతేకాకుండా ప్రణాళికను రూపకల్పన చేసి దానిని లైవ్ లోకి తీసుకురావడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అవన్నీ కూడా సహకారం కాక మీరు కొత్త ఇంటి కళను కలగానే చూసుకుంటున్నారు అయితే ఇప్పుడు మీకు సొంత ఇంటి కళ అనేది నెరవేరబోతోంది త్రీ యొక్క రాక మీకు ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు తీసుకు మీ సొంత ఇంటి కోసం లోన్ తీసుకోవడం ఇవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి జరుగుతాయి అంతేకాకుండా సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి అంతేకాకుండా ఈ రాశి వారు చదువుల్లో ఉద్యోగాల్లో బాగా రాణించగలుగుతారు తల్లిదండ్రులకి ఆనందాన్ని కలిగిస్తారు ఇక ఈ రాశి వారికి రాబోయేటటువంటి పూర్వీకుల యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆస్తులన్నీ కూడా వీరికి వచ్చేటటువంటి సూచన అనేది కనిపిస్తుంది ఈ స్త్రీ యొక్క రాక వీరి జీవితాన్ని పూర్తిగా మార్చబోతుందని చెప్పుకోవచ్చు కోర్టు తగాదల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా మీకు సంబంధించినటువంటివి ప్రతిదీ మీ సొంతం కాబోతున్నాయి పాదాల్లో చిక్కుకుని ఉన్నటువంటి భూములన్నీ కూడా మీ సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి ఈ రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా లాభ చెప్పుకోవచ్చు రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెరు మార్పులు చోటు చేసుకుంటాయి గతంలో మీరు మీ కొలీగ్స్ కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా సపోర్ట్ చేస్తారు ఈ స్త్రీ యొక్క రాక వల్లే అది కూడా జరుగుతోంది ఎందుకంటే ఆ యొక్క స్త్రీ మీ యొక్క ఆఫీస్లో మీ యొక్క వ్యాపార స్థలంలో తన యొక్క రాక అనేది ఉండబోతోంది మీతో సన్నిహితంగా మీకు చాలా సపోర్ట్గా ఉండడం వలన మీ ఆఫీస్లో మిగతా వాళ్ళు కూడా మీకు చాలా సపోర్ట్ చేయడం అనేది జరుగుతోంది ఆ స్త్రీ ఎవరో కాదండి మీ ఆఫీస్లో మీ ఫై ఆఫీసర్గా రాబోతున్నారు తను రావడం వలన మీకు పెండింగ్ లో ఉన్నటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడంతో పాటుగా మీ బాస్ దగ్గర మీరు మంచి మెప్పు కూడా పొందుకుంటారు ఎందుకంటే తను మీకు అందించేటటువంటి సహకారం మీకు చాలా వరకు మిమ్మల్ని చాలా ముందుకు తీసుకుని వెళుతుంది మీ ప్రాజెక్ట్స్ని మీకు ముందుకు తీసుకు వెళుతుంది తనతో మీరు కలిసి చేసేటటువంటి ప్రతి ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా మీరు కంప్లీట్ చేయడం అనేది జరుగుతోంది పోతే మీ ఫ్యామిలీతో మీరు చక్కగా స్పెండ్ చేయాల్సినటువంటి సమయాన్ని క్వాలిటీ టైంగా చెప్పబడుతోంది ఎందుకంటే మీ కుటుంబ పరంగా మీకు వచ్చేటటువంటి హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో ఆ హ్యాపీనెస్ వల్ల మంచి పాజిటివ్ వైబ్స్ ని పొందుకుంటారు అంతేకాకుండా మీ యొక్క కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని మీరు చూడడం వల్ల మీకున్నటువంటి మానసికమైనటువంటి ఒత్తిడిని మీరు దూరం చేసుకోగలుగుతారు ఎందుకంటే ఎప్పుడైతే కుటుంబంలో సంతోషం అనేది మెలకుంటుందో ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి నెగిటివ్నెస్ అనేది పోతుంది అలాగే మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివిటీ అనేది కూడా తగ్గిపోతుంది దానితో పాజిటివిటీ ఫిల్ అవుతుంది ఇలా అన్ని రకాలుగాను మీకు ఆఫీస్కు వచ్చేటటువంటి ఒక స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు చోటు చేసుకోవడం అనేది జరుగుతోంది ఎందుకంటే మీకు చాలా వరకు కూడా ఒక రకంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి పడి ఇసుకెత్తిపోయి ఉన్నారు ఇక నా జీవితం ఇంత ఏది కూడా ముందుకు వెళ్ళదు ఏది కూడా ముందుకు సాగదు అని చాలా వరకు విగిసి విగసాగిపోయి ఉన్నారు ఇప్పుడు ఈ స్త్రీ యొక్క రాక మీకు మంచి ఉపశమనాన్ని ఇస్తుంది మిమ్మల్ని ముందుకు తీసుకు ఇక ఈ రాశి వ్యక్తులు మీకున్నటువంటి కష్టాలు బాధల నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది అవి ఏమిటి అంటే అర్ధన చూసుకున్నట్లయితే గనుక బుధవారం రోజు వినాయకుడి యొక్క ఆలయానికి వెళ్లి గరికను సమర్పించండి కొన్ని ప్రదక్షిణాలు చేస్తే గనుక మంచి ప్రయోజకరమైనటువంటి ఫలితాలు అనేవి మీకు ఉంటాయండి గురువారం రోజు గురు ఆలయానికి వెళ్లి శనగలు గనుక ప్రసాదంగా సమర్పించినట్లయితే ఇలా చేయడం వల్ల ఈ రాశి వ్యక్తులకి గురుబలం అనేది చాలా బాగా పెరుగుతోంది అలాగే వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్లి నవగ్రహాలకి పద పదకొండు ప్రదక్షిణాలు చేసి నేతితో దీపం పెట్టడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి దాని వలన మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి అంతేకాకుండా ప్రతిరోజు కూడా మీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకోవటం ద్వారా దైవబలం అనేది పెరుగుతుంది అలాగే చూ కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఓం శ్రీ మాతృ నిమహాన్ని కామెంట్ చేయండి